ఆ?
ఇది ఆపుతాను.
ఏం ఆపుతాను?
Pipe, hose pipe.
Jam అయింది అనుకో.
ఇది నడవదన్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న పొడవైందని చెప్పినాం కదా ఫ్రెండ్స్, కనెక్టింగ్ రాడ్ అనేది. ఈరోజు కనెక్టింగ్ రాడ్ అనేది చేంజ్ చేసినాం మళ్ళీ. ఇప్పుడే గ్యాస్కెట్ అనేది ఎక్కిస్తున్నాడు అన్న. Please subscribe our channel.
మీ మనిషి పక్క పెట్టాను
అదే డబ్బులు
మొండి పీసి ఆడిక్కడ వేస్తారు. అది పెట్టాలి. అది బట్టి మనం జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత వీడియో తీసుకోవాలి. మనం తెచ్చింది ఇదే అదే.
స్మూత్గా.
స్మూత్ లేదా?
ఇది గిడేసుకో.
టాపిడ్ సెట్టింగ్ అంటే ఇదేనా అన్న?
ఈ పాపాత్ముడిని మన్నించి.
దాన్ని కొంచెం బయటికి తీయండి.
దేన్ని?
లింగం, ఆత్మలింగం.
అట్లా నాకు ఇస్తే నేను చేయాలి? అక్కడ పట్టుకుని ఆడ ఎక్కి ఎక్కి ఉన్నాను. నువ్వు ఆడ ఎక్కించి పెట్టు. దీన్ని గిల్లా చెప్పలే. గిల్ల గిల్ల. పోతుంది, పది ఉల్లారుతుంది.
హలో.
ఇటు కొడతాను.
రాయలు వాష్ పంపు ఊళ్ళకి వేస్తుంది మరి. ఆ?
ఇది వచ్చిందండి.
అటు వచ్చింది ఆయిల్ సెన్సర్ లీకేజా? వాళ్ళకి వచ్చిందా? ఆ? ఇవన్నీ పెట్టాలి కదా సార్. ఓకే, ఎక్కుతుంది మీది. పక్కనే పెట్టుకో కంప ఇక. చూసిందంతా. లేదు, టైట్. పేస్ట్ కింద పడేసినావు, కడిగేసావు అనుకో. ఇట్లా ఇటు పోయావా మరి? అవసరం లేదా?
మన షోరూమ్ మెకానిక్ అన్నలు చూడండి, సైలెన్సర్ బెడ్ అనేది ఎలా పెట్టిండు. ఇలా మీకు ఏం మిస్టేక్ కనబడుతుందో కామెంట్ చేయండి.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ఆ? ఏం రాపుతాను?
పైపు, hose pipe.
పోసుకోవాలి, అదైతే రాపుతావు.
వచ్చుడే తక్కువ వస్తుంది.
మురుగతాను చూడు.
అదే గుంజుతలేనట్టుంది అన్నది.
Hello madam.
పంపు గుంజుతలేదు.
పంప.
ఇట్లా ఇప్పుడు ఆయిల్ పైకి కొట్టేది ఉంటుంది ఇట్లా పంపు ఉంటుంది కింద.
ఇట్లా. మళ్ళీ కూడా.
చెక్ చేసినాం కానీ అట్లా వచ్చింది మరి.
నమ్మినవు.
ఇక వెళ్ళింది కానీ ఇంత పని చేస్తాను ప్రెషర్ పడ్డాక ఏం కదా ఇంకేనా? ఎంత
నాన్న కొట్టినే 300.
మళ్ళీ నేనే.
పోతాడు పోయి ఇప్పుడు తెలుసుకో, క్లచ్ ప్రాబ్లమా మరి ఇది ప్రాబ్లమా అదా?
నేనే.
పోతాడు పోయి ఇప్పుడు తెలుసుకో, క్లచ్ ప్రాబ్లమా మరి ఇది ప్రాబ్లమా అదా?
ఇవాళ పని చేస్తాడు, పని చేసుకుంటాడు.
నాకు తెలిసి అమీనా అవుతావు అన్న, నువ్వు మెకానిక్ అవుతావు, డైరెక్ట్ హెడ్ మెకానిక్ అవుతావు.
ఇంకా ఆయిల్ పదం లేదు.
అన్న నువ్వు మెకానిక్ అవుతావు, డైరెక్ట్ హెడ్ మెకానిక్ అవుతావు.
ఇంకా ఆయిల్ పదం లేదు.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
నువ్వు నీతో అవుతుంది అన్న. ఇప్పుడు ఆయిల్ చిమ్మిస్తుంది అంటాను నువ్వు, నీకు ఎట్లా తెలుసు?
బండి మా బులోరా చూసినా కదా.
చూసినావు కాబట్టి ఇప్పుడు ఆయన ఇంక ఇంతవరకు చూడలే మహేష్. నువ్వు అంటే అంటా ఇంకేంది. 30,000 ఇంకో 20 కలిపితే లక్ష నిండుతాయి అనుకున్నావా ఇక?
సరే మామూలు టైట్ అవుతుందా మరి ఫుల్ కాకుండా? మామూలుగా.
ఫుల్ టైట్ చేస్తాను, ఆయిల్ కొడతలేదు కదా. అదే ఇప్పుడు ఇది ఫుల్ టైట్ ఉంటాయి, ఎట్లుంటాయి అన్న ఇవి?
టైట్ ఉండాలి.
టైట్ ఉండాలి అన్నట్లు.
తర్వాయి భాగం రేపా మళ్ళా?
ఏం లేదు.
ఆ? అవ్వా తర్వాయి భాగం రేపు.
అబ్బతోడు ఏడిపిస్తారు.
మళ్ళీ తట్టింది ఇంట్లో, మళ్ళీ జామ్ అయింది అనుకో అంటే.
ఇది నడవదన్నా, ఇది నడవదన్నా.
దగ్గర పెట్టలే.
ఇదిగో. నాకు ఇళ్ళకే చిలకలకే ఆయిల్ ఇట్లా చిమ్మితుంది ఇట్లా. అది మనం మామిడి తోటకు పంపితే అక్కడ చిమ్మితే చూసిన ఒకట్లా చిమ్మితే ఇళ్ళకి.
స్ప్రింక్లర్ టైపు.
షర్టుకు షర్టు కొత్త తీసుకోండి.
అంటే పైప్ పని చేయదా లేకపోతే ఇది మొత్తం మొత్తం షర్టు
విడిగా ఉంటాయి మన దగ్గర.
అంతేనా?
సంతానం వెళ్ళిపోయి.
ఇదిగేనా?
ఇదిగో. ఇది మనకు ఇట్లా తిరుగుతుంది, అల్కా తిరగాలి.
అచ్చా.
ఇటు మధ్యలోకి ఆయిల్ దిమ్మేయాలి, మధ్యలోకి ఆయిల్ దిమ్మేయాలి.